కుడివైపుకే ఉంటుంది. ప్రదక్షిణం ఎందుకు చేస్తారంటే, మీకు నేను ప్రదక్షిణం చేస్తున్నాను అంటే దాని అర్థం ఏమిటంటే మీ వలన నేను ఉద్ధరింపబడాలి, నన్ను ఉద్ధరించగలిగిన శక్తి నీకుంది కాబట్టి నీ చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నాను. ఈ తిరిగేటప్పుడు నా భావజాలమంతా నీ యందుంచుతున్నాను. తేలిక మార్గం నామస్మరణ చేస్తూ, నామము చెప్తూ, అంతటా పరదేవతనే దర్శనం చేస్తూ ఆ కొండ చుట్టూ తిరుగుతారు. ముందు శరీరంతో ప్రారంభం, ఆ తర్వాత మంచి పుస్తకాలు చదవడం, ఇవన్నీ చేస్తూ వెళ్ళగా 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 ఆ తల్లి మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేయడం మొదలు పెడుతుంది. ఒక్కొక్క దుర్గుణం వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టేస్తే ఇప్పుడు దుర్గుణములు పోయినంత మాత్రం చేత సార్థక్యత ఎలా కలుగుతుంది? సద్గుణములు కలగాలి. ఇవి పోయిన స్థానంలోకి మంచి గుణాలు రావాలి. ఈ మంచి గుణములు రావడం అదే పరదేవత. మళ్ళీ ఎవరో కొత్తగా తీసుకొచ్చి పెట్టడం ఉండదు. మళ్ళీ 3 రోజులు దుర్గమ్మ చుట్టూ తిరిగితే ఇంకో 3 రోజులు ఇంకో దగ్గరికి వెళ్ళాలండి అని ఉండదు. ఆ దుర్గమ్మయే మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేస్తే ఆ దుర్గమ్మయే మహాలక్ష్మీ స్వరూపమై సద్గుణములను నింపుతుంది. అందుకని తర్వాత 3 రోజులు ఆరాధన. ఏం 3 రోజులు ఎందుకండి, 4 రోజులు ఉండకూడదా, 5 రోజులు ఉండకూడదా అంటే, సనాతన ధర్మంలో ఎప్పుడైనా సత్యం అని చెప్పవలసి వస్తే 3 మార్లు చెప్తారు. రామాయణంలో నేను సీతమ్మని రాముడికిచ్చి వివాహం చేస్తాను, ఊర్మిళని లక్ష్మణస్వామికి ఇస్తాను అని చెప్పవలసి వస్తే జనక మహారాజు గారు తిర్దదామి న సంశయ అంటాడు. 3 మాటలు, నేను ఇస్తున్నాను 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 అంటున్నాను. ఇలా అంటున్నాను అంటే న సంశయ, ఇందులో అనుమానం లేదు. ఏదైనా 3 మాటలు అన్నారు అంటే అది సత్యం అని గుర్తు. అందుకే ఆచమనం చేస్తే 3 మాటలు, మంగళసూత్రం కడితే 3 ముళ్ళు, శాంతి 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 3 మాటలు అనడం. 3 రోజులు ఉపాసన చేశారంటే శ్రద్ధకి ఆవిష్కారం. ఈ చెప్పబడిన విషయమునందు నాకు అనుమానం లేదు. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సాశ్రద్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అంటారు శంకరుల భాష్యంలో. శాస్త్రము చెప్పినది గురువుగారు చెప్పినది తిరుగులేని సత్యం అని నమ్మకం కలిగి ఉండడం శ్రద్ధ. అందుకని 3 రోజులు ఉపాసన. 3 రోజులు ఉపాసన చేస్తే పోయిన దుర్గుణములు ఏమున్నాయో అవి మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. అంటే ఇంకా 3 రోజులు చేసి ఇంకా చెయ్యక్కర్లేదా అండి అని కాదు, తర్వాతి 3 రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది అంటే సద్గుణములను నింపుతుంది దాని స్థానంలో. అదే ఎప్పుడూ స్వార్థంతో ప్రవర్తించడం పోయి 10 మంది కోసం బ్రతకడం నాది మనుష్య జన్మ. నాకు ఒక అపూర్వమైనటువంటి ఉపకరణం ఉంది, మిగిలిన ఎవ్వరికీ లేని ఉపకరణం నా దగ్గర ఉంది. అమ్మవారు నాకు పుట్టుకతో ఇచ్చింది అది, అది ఎవరికి ఇవ్వలేదు. 84 లక్షల జీవరాశులలో పరదేవత అంత గొప్ప ఉపకరణాన్ని ఒక్క మనుష్యునకు మాత్రమే ఇచ్చింది. ఆ ఉపకరణమే స్వరపేటిక. మాట్లాడగలిగినటువంటి శక్తి మనుష్యునకు ఉంది తప్ప ఇక ఏ ఇతర ప్రాణికి లేదు. కేవలము మాట చేత మనిషి తరించిపోగలడు. భగవన్నామం చెప్పడం అలవాటైందనుకోండి, అదొక్కటి చాలు మనిషిని తరింపజేసేస్తుంది. నోరు విప్పితే భగవన్నామం పలకడం అలవాటైనటువంటి వాళ్ళు కూడా మరణకాలంలో ఆ యమధర్మరాజు గారి యొక్క భటులు వచ్చినప్పుడు కపవాత పైత్యములు పెరిగిపోతే భయంకరమైన రూపాలతో ఆ యమభటులు నా ఎదురుగుండా కనపడుతుంటే నేను భగవన్నామం పలకలేనేమోనని ఇప్పుడు పలుకుతున్నాను వినవయ్యా అని చెప్పుకున్నారు. ధర్మపురి క్షేత్రంలో తెలంగాణలో ఆ నరసింహస్వామి క్షేత్రం ఉంది. ఆ నరసింహస్వామి క్షేత్రంలో శేషప్ప అని ఒక గొప్ప కవి, ఆయన నరసింహ శతకం చేశాడు. అందులో అంటాడు ఆయన, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో, నాటికిపుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. భగవన్నామం పలకడానికి ఒక్క మనుష్య ప్రాణికి మాత్రమే అధికారం. వాక్కుని వేదం అగ్నిహోత్రంగా చెప్తుంది. అగ్నిహోత్రం ఎలా కాల్చేస్తుందో అజ్ఞానాన్ని వాక్కు అలా కాల్చేస్తుంది. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి మాటలు రెండు చెవులు దొప్పలు చేసుకుని జుర్రుకుని వింటారు. నోటితో జుర్రుకోవలసింది చెవులతో జుర్రుకుంటారు. జుర్రుకుని విని లోపల జాగ్రత్తగా నిక్షిప్తం చేసుకుంటారు. ఎందుకని అంటే చెవులు భగవంతుడిచ్చినందుకు వినగలిగిన అదృష్టం, తెలుసుకోగలిగిన అదృష్టం మనిషికి ఉంది. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః అంటుంది వేదం. మా చెవులు భద్రముగా ఉండుగాక, మంచి విషయములు వినుగాక, మంచి మాట మాట్లాడుగాక. ఎంత కష్టంలో ఉన్నవాడు కానివ్వండి, మనం ధనం ఇవ్వక్కర్లేదు, మంచి మాట మాట్లాడితే శాంతిని పొందుతాడు.
ఉరిపోసుకుని చనిపోదామనుకున్నటువంటి సీతమ్మ కూడా మంచి మాట వినేటప్పటికీ మళ్ళీ ప్రాణాల మీద ఆశ పొందింది రామాయణంలో. అందుకే సుందరకాండ చిట్ట చివరిలో హనుమ రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మాట అంటారు. తతోమయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత అంటారు. నేను నా మాటల చేత సీతమ్మకి మనశ్శాంతి కల్పించాను, నా మాటల చేత సీతమ్మ మనసులో ఉన్న శోకాన్ని తొలగించాను. ఇప్పుడు సీతమ్మకి మరణించాలనేటటువంటి ఆలోచన లేదు. కేవలము నువ్వు ఆమె కోసం శోకిస్తున్నావని ఆమె నీ కోసం శోకిస్తోందంతే. అంటే ఇప్పుడు ఆమె మనసుకి శాంతిని నేను వాక్కుల ద్వారా కల్పించానన్నారు. వాక్కు శాంతికి కారకం, వాక్కు అజ్ఞానం పోవడానికి కారణం. అటువంటి వాక్కులకు ఆధారమైన స్వరపేటికని దుర్వినియోగం చేస్తే అది ఇచ్చిన పరదేవత గమనిస్తుండదా? అమ్మవారికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. కుడి చేతి వైపు ఉన్నవారి కన్నా ఎడం చేతి వైపు ఉన్నవారు తక్కువ. సరస్వతీదేవి కన్నా లక్ష్మీదేవి తక్కువ అంటే ఏదో గొప్పతనంలో తక్కువ అని కాదు దాని అర్థం. తక్కువ అన్న మాటకి అన్వయం ఏమిటంటే సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువు, పతనహేతువు. ఆయనకి అక్షరం రాదు, సంతకం పెట్టడం రాదు, వేలిముద్ర వేయగలడు, కోటాను కోట్ల ఆస్తుంది. ఆ డబ్బంతా నిజంగా వసూలైందా? ఆ లెక్క పెట్టి చెప్తున్నటువంటి అంకెయో సంఖ్యయో అంతేనా? అవన్నీ కూడితే అంతే వస్తుందా? అవేం ఆయనకి తెలియదు. ఎవరు ఏం చేస్తున్నారో అన్న భయం ఉంటుంది. దాన్ని ఎలా సద్వినియోగం చేయాలి, ఏం చేస్తే తను తరిస్తాడన్నది తెలియదు. ఎందుకంటే సరస్వతీ కటాక్షం లేదు. తను బాగా చదువుకున్నాడు, నన్నెవరు మోసం చేయగలరు, నేను లెక్కలన్నీ చూడగలను అని ధైర్యం ఉంటుంది. సరస్వతీ కటాక్షంతో కూడుకున్న లక్ష్మీ కటాక్షం అభ్యున్నతి హేతువు. అందుకని సరస్వతి కుడి పక్కకు ఉంటుంది అమ్మవారికి, ఎడం పక్కకి లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. సవ్య దక్షిణ కుడి ఎడమల సరస్వతి లక్ష్మి ఇద్దరు ఉండి అమ్మవారికి చామరం వేస్తూ ఉంటారు పరదేవతకి. సరస్వత్యా, ఆ తల్లి ఎంత సరస్వతీ కటాక్షం ఇచ్చేస్తుందంటే చతుర్ముఖ బ్రహ్మగారు ఆశ్చర్యపోతాట. నాలుగు ముఖాలతో వేదం చెప్పే నాకున్న సరస్వతీ కటాక్షం కన్నా వీడికి ఎక్కువ సరస్వతీ కటాక్షం కలిగింది, నా భార్య వీడినే ఎక్కువ అనుగ్రహించిందే అని ఆశ్చర్యపోతాట. అంత సరస్వతీ కటాక్షం కలుగుతుంది ఆ తల్లి అనుగ్రహం కలిగితే. లక్ష్మ్యా విధి హరి సపత్నో విహరతే, విష్ణుమూర్తి అంతటి వాడు తెల్లబోతాట. ఏమిటి నా భార్య కదా లక్ష్మి, నాకుండవలసిన లక్ష్మీ విలాసం కన్నా ఈయనకే ఎక్కువ లక్ష్మీ విలాసం ఉందంటే అంతటి ఐశ్వర్యం. అన్నీ ఉన్నాయి, ఆయుర్దాయం లేదు, ఉపయోగం ఏముంది? చిరంజీవన్నేవా, రూపం లేదు. ఎవరైనా చూడ్డానికి భయం వేసేంత భయంకర రూపం అనుకోండి, ఉపయోగం ఏముంది? కాదు. ఆ తల్లి అనుగ్రహం కలిగితే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. రతీదేవి భర్త మన్మధుడి కన్నా అందగాడు లోకంలో ఉండడు. కానీ ఆవిడ కూడా అనుకుంటుందిట మనసులో, ఏమిటి మా ఆయన మన్మధుడి కన్నా ఈయనే అందంగా ఉన్నాడు అనుకుంటుందిట. అలా అనుకుంటే మరి పాతివ్రత్య దోషం వచ్చింది. అందుకని రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నే వక్షపిత పశుపాశవ్యతికరః. కొడుకుని కొన్నాడు, కూతుర్ని కన్నాడు, మనవల్ని పొందాడు, ముని మనవల్ని పొందాడు, ఆరోగ్యంతో దీర్ఘాయుర్దాయాన్ని పొందాడు. అక్కడతో అయిపోయినట్టే ఆ జీవితం. పశుపాశవ్యతికరః క్షపిత పశుపాశవ్యతికరః, పాశములు తెగిపోవడానికి సరస్వతీ కటాక్షాన్ని పొందాడు. అమ్మ అనుగ్రహించి తనెవరో తాను తెలుసుకున్నాడు. తనెవరో తాను తెలుసుకున్న తర్వాత ఇక మళ్ళీ తాను పుట్టవలసిన అవసరం అక్కడతో పోయింది. అక్కడతో అదే ఆఖరిసారి శరీరం. అహంకారం అంత ప్రమాదకరమైనటువంటి లక్షణం లోకంలో ఇంకోటి ఉండదు. రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తుండేవారు. వెనకటికి ఒక మహారాజు గారు మదపుటేనుగు మీద వస్తున్నాడు. వస్తుంటే అక్కడే కన్నంలో ఉన్నటువంటి ఒక కప్ప పైకి లేచి కాలు పైకెత్తి, ఏమి నేను ఇక్కడున్నానని తెలియదా ఇలా వస్తున్నావు, ఒక్క తన్ను తంతను పక్క నుంచి వెళ్ళు అంది. రామకృష్ణ పరమహంస శిష్యుడు చూసి పరమహంసని అడిగాడు, అది కప్ప కదా, ఏనుగు మీద కాలు ఎత్తుతోంది ఏమిటి, అలా ఎందుకు జరిగిందని. సమస్తం తెలుసుకోగలిగిన శక్తి పరమహంసకు ఉండేది. ఆయన అన్నారు, ఈరోజు మధ్యాహ్నం ఇలా ఒక వ్యక్తి లాల్చీ వేసుకుని నడిచి వెళ్ళాడు. ఆయన లాల్చీకి కన్న ఉంది, అందులోంచి చిన్నది కనుక గుండ్రంగా ఉంటుంది కాబట్టి పావలా కాసు జారి కింద పడి ఆ కన్నంలోకి దొర్లి వెళ్ళింది. ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది, అందుకని అది ఏనుగు మీద కాలెత్తింది అన్నారు. అహంకారం అట్లా ఉంటుంది, ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. ఇవ్వలేనిది లోకంలో లేదు. ఎందుకని అంటే చాలామంది తెలియక ఒక మాట అంటారు, సరస్వతీదేవి లక్ష్మీదేవి అత్తాకోడళ్ళు, అందుకని వాళ్ళిద్దరూ చోట ఉండరంటారు. అది అర్థం లేని విషయం, మనలా ఉండరు వాళ్ళు ఏమీ. నిజానికి సరస్వతీ కటాక్షం ఉన్నవాడికే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మీరు మరోలా అనుకోకపోతే అహంకారంతో కాదు, నేనే. మీ అందరూ ఇంత ఉన్నవాళ్ళు కింద కూర్చుంటే ఏమీ లేని వాడిని పైన కూర్చోవడం. ఎందుకని నాలుగు మాటలు చెప్తే నాకు ఇంత గౌరవం మీరు ఇవ్వాలా? సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షానికి కారణం కాలా? కాబట్టి సరస్వతీ కటాక్షం ఎక్కడుందో అక్కడే లక్ష్మీ కటాక్షం. అల్లసాని పెద్దనగారు చెప్పుకున్నాడు, ఆ కృష్ణదేవరాయల వారు అంత గొప్పవాడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు, లలిత కళాప్రియుడు, కవి పండిత పోషకుడు, విద్వత్కవి అని పేరుగాంచినటువంటి వాడు. అల్లసాని పెద్దనగారు ఏదో ఆనపకాయ కొనుక్కుందామని అలా తిరుగుతుంటే ఈయన ఏనుగు మీద వెళ్ళిపోతూ ఎదురైన చోతన మరకరీంద్రము డిగ్గి కేలూతనొసగి ఎక్కించుకొనియే మనుచరిత్రం బందుకొను వేళ పురమేగ పల్లకి తనకేల పట్టి ఎత్తే బిరుదైన కవిగండ పెండేరమునకీవె తగునని తానె పాదమున తొడగే గోకట గ్రామాధ్యనైక అగ్రహారములడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర కవితాపితామహ అల్లసాని పెద్దనామాత్య అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతోడ దివికేగలేక బ్రతికియున్నాడ జీవచ్ఛవంబునగుచు అని చెప్పుకున్నాడు మనుచరిత్రలో. అంతటి రాయలవారు అల్లసాని పెద్దన కనపడితే మదపుటేనుగు మించి కిందకి దిగి చెయ్యిచ్చి పైకెత్తి ఏనుగు మీద కూర్చోబెట్టుకుని ఇంటి దగ్గర దింపేవట. మనుచరిత్ర తెలుగులో మొట్టమొదటి ప్రబంధాన్ని ఆయన రచించి గొప్పగా చెప్పుకున్నాడు. నేనే ఆంధ్ర భాషలో మొట్టమొదటి ప్రబంధాన్ని రచించాను అని చెప్పుకున్నాడు. అటువంటి ప్రబంధ రచన చేసినప్పుడు అల్లసాని పెద్దనగారిని పల్లకీలో కూర్చోబెట్టి రాయలవారు భుజం మీద పల్లకీ పెట్టుకుని మోశాడు. అల్లసాని పెద్దనగారి ఎడమ పాదానికి రాయలవారు గండపెండేరం తొడిగాడు. ఎన్నో బహుమానాలు ఇచ్చాడు. అంతటి చక్రవర్తి అంత గౌరవించడానికి కారణం సరస్వతి కటాక్షం. ఒక్కొక్క పద్యం అలా రాశాడు. ప్రారంభమైంది. పేరు కనపడేటప్పటికీ ఆయన గుణాలని దోషములుగా చెప్పాలని ప్రయత్నం చేయడానికే మాత్సర్యము అని పేరు, అసూయ. ఆ అసూయని తొలగించి ప్రేమ భావన పెరిగేటట్టు సాధన ఇవ్వగలిగినది ఎవరు అంటే పరదేవత. మీకు అది బాగా కనపడేది విశ్వామిత్ర వృత్తాంతంలో కనపడుతుంది రామాయణంలో. వశిష్ఠుడి మీద క్రోధంతో ప్రారంభమైంది. నిజానికి వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఒక రాజుగా వెళ్ళాడు విశ్వామిత్రుడు. ఆ తర్వాత విశ్వామిత్రుడి దగ్గర ఉన్న కామధేనువుని పట్టుకెళ్ళిపోవాలి అని ప్రయత్నం చేశాడు. కేవలం ఆ కామధేనువుని ఆజ్ఞాపించి అందులోంచి వచ్చిన సైన్యం విశ్వామిత్రుడి సైన్యాన్ని పరిమార్చిందన్న కోపంతో ఎట్లాగైనా వశిష్ఠుడిని సంహరించాలి అని చెప్పి పరమశివుడి గురించి అంత గొప్ప తపస్సు చేశాడు విశ్వామిత్రుడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. నాకు ధనుర్వేదం సాంగోపాంగంగా ఇప్పటికిప్పుడు వచ్చేయాలన్నాడు. తథాస్తు అన్నాడు. తిన్నగా వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళి అన్ని అస్త్రములు ప్రయోగించాడు. ఈ పాటి దానికి నేను మళ్ళీ లేచి నిలబడ్డం ఎందుకని ఆయన బ్రహ్మదండాన్ని ఎత్తి పట్టుకున్నాడు. అన్ని అస్త్రములను బ్రహ్మదండం గ్రసించేసింది. ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతాని మే దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అన్నాడు. ఆయన బ్రహ్మర్షి, నా ఇంత ధనుర్వేదం పోయింది కాదు, నేను బ్రహ్మర్షిని అవ్వాలన్నాడు. ఇప్పుడు సాధన కింద మారిపోయింది. ఆయన పట్టుదల, ఆయన పగ, ఆయన కోపం చివరికి బ్రహ్మర్షిని చేసింది, సాధన కింద మార్చింది అమ్మవారు.
ఆఖరికి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మర్షి అని కౌగలించుకొని నమస్కారం చేశాడు. అప్పుడు ఏమయ్యాయి పగలు? అంటే ఒకసారి ఆ బ్రహ్మర్షిత్వం పొందిన తర్వాత ఇంకా అవేం లేవు. అమ్మవారు అనుగ్రహించిన నాడు అన్ని దుర్గుణములను తీసేస్తుంది. అది అయ్యే వరకు ఎంత కింద మీద పడ్డాడు విశ్వామిత్రుడు, ఎన్నిసార్లు కామక్రోధములకు వశపడిపోయాడు, శాపాలిచ్చాడు, త్రిశంకుణ్ణి స్వర్గానికి పంపుతానన్నాడు, తపస్సు పోగొట్టేసుకున్నాడు, మేనక వశపడిపోయాడు, కామానికి లొంగిపోయాడు, రంభ మీద కోప్పడ్డాడు, రంభని శపించాడు, ఆమె వలన తపస్సు పోగొట్టేసుకున్నాడు. ఆ శునశ్చేపుడు వచ్చాడు, ఆయనని శపించాడు, వశిష్ఠ పుత్రుల్ని శపించాడు, తన పుత్రుల్ని శపించాడు. కోపం వచ్చి తపస్సు పోగొట్టేసుకునేవాడు, కామంతో తపస్సు పోగొట్టేసుకునేవాడు. చిట్ట చివరికి 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఒక్క ముద్ద తినబోతున్నాడు. ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నాకు ముద్ద పెట్టమన్నాడు. గమనించాడు ఇంద్రుడేని, ఏ రాగద్వేషములు లేవు, అలలు లేని చెరువుల ప్రశాంతంగా ఉండి ఆ కవళం పెట్టేశాడు. బ్రహ్మర్షి స్వాగతం తీస్తూ అన్నాడు బ్రహ్మగారు వచ్చి, ఇప్పుడు నువ్వు బ్రహ్మర్షి అయ్యావు అన్నాడు. బ్రహ్మర్షి అయిపోయాక ఇప్పుడు ఏ కోపం లేదు, ఏ కామం లేదు, అన్నిటికీ అతీతంగా సమస్తం రామచంద్రమూర్తి పరం చేసి సీతారామ కళ్యాణం చేసి ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. లోక కళ్యాణానికి ఇచ్చేశాడు సమస్తం. అది మహాత్ముల యొక్క జీవితం, అది పరదేవత సంస్కరించే విధానం. అందుకని ఆమె అజ్ఞానమును తీసేస్తుంది, మాత్సర్యమును తీసేస్తుంది, దుర్గుణములను తీసేస్తుంది, వాటి స్థానంలో సద్గుణములు ప్రవేశపెడుతుంది. ఇది మహాకాళి, మహాలక్ష్మి. మహాసరస్వతి అంటే, సరస్వతి అన్న మాటకి వేదంలో అర్థం ఏమిటంటే ప్రవాహము అని. నిజానికి ప్రవాహము బయటి ప్రవాహం కాదు, లోపలి ప్రవాహం. విద్యా ప్రవాహం బయటికి దొరికేది కాదు.